ఒక బెరువు కాయ స్టార్ట్ అయితే
ఇన్నూరు రోజులు
స్టార్ట్ అయితే రెండు వందల రోజులు కూడా కోయచ్చు.
స్ప్రే చేస్తాము అంటారు కదా, ఎన్ని దినాలకు ఒక బెరువు చేస్తారు? ఫస్ట్ ఇంకా నాటినప్పుడు ఇంకానే చేయాలా?
వారానికి ఒకసారి
ఎంత ఖర్చు వస్తుందా? అండ్ నాటినప్పటి ఇంకా కాయ వచ్చే కొందరికి ఒక ఎకరాకి మీరు ఎన్ని చెట్లు నాటింటారు?
కాయ తీసేస్తా.
ఒక రోజు వదులుతుంది అనుకో, నెక్స్ట్ రోజు దప్పాలు అయిపోతాయి.
మార్కెటింగ్ వాళ్ళు ఎట్లా చేస్తారు?
మన ఎరువులు ఏమేమి వేస్తారు మీరు?
రెండు రెండు బెడ్లకు ఒక లోటు ఎరువు పోసినాము.
తిప్పారు.
ఎరువు
తిప్పే
నా యావరేజ్ గా ఒక చెట్టు నాటితే ఎన్ని కాయలు కోయచ్చు?
ఆరు నెలలు పడుతుంది.
ఆరు నెలలు వస్తుంది, ఆరు ఏడు నెలలు.
ఒక పంట.
దీంట్లో బొడ్డు తీగలు ఉంటాయి, వేస్ట్ తీగలు ఉంటాయి.
హలో అందరికీ నమస్తే. ఈ వీడియోలో అయితే sorakaya panta ఫస్ట్ స్టార్టింగ్ ఇంకా లాస్ట్ ఎండింగ్ వరకు ఏమేమి యూస్ చేస్తాము, స్ప్రేస్ ఏం చేస్తాము, మళ్ళీ ఎరువు ఏం వేస్తాము అనే ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ అయితే అడిగాము. ఇది ఎంత డిస్టెన్స్ వేసుకోవాలో ఒక సోల్పి అని ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ అడిగాము. ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ వాళ్ళు అయితే చెప్పారు. ఇది బేబీ సీడు. మళ్ళీ వీటిలోనే రౌండ్ షేప్ అయితే ఉన్నాయి, అవి కూడా వీళ్ళు అక్కడక్కడ నాటుకున్నారు. అవి అవేం రేట్ పడతాయి, ఈ బేబీ సీడ్ అనేవి ఏం రేట్ పడతాయి, మళ్ళీ పొడుగు సొరకాయలు ఎలా నాటలేదు వీళ్ళు అనే దీని గురించి మొత్తం ఇన్ఫర్మేషన్ అయితే అడిగాము. సొరకాయలు కానీ కాకరకాయలు కానీ లేదా దోసకాయలు కానీ ఉంటే వీళ్ళే మార్కెటింగ్ అయితే చేస్తారంట. చెన్నైకి ఇక్కడికి ఒక ఫైవ్ రూపీస్ డిఫరెన్స్ అయితే మేము తీసుకుంటాము. వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ కూడా నేను మెన్షన్ చేస్తాను ఈ వీడియోలో. ఇంకా ఎవరైనా కొత్తగా చూసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈ వీడియోని ఇంకా మీకు ఏమైనా ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే ఒక లైక్ అయితే చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్ళి డీటెయిల్స్ మొత్తం చూసేద్దాం, వెళ్ళిపోదాం రండి. ఈ వీడియో తీసే కారణం అయితే మా ఫ్రెండ్ భాస్కర్ అని, ధనంజయ్ అని, భాస్కర్ హెల్ప్ చేయని దీన్ని ఇంకా మేము ఇన్ని దూరం వచ్చి ఈ వీడియో తీసే కారణమైంది. Thanks అబ్బా.
Thanks you thank you.
మా ఫ్రెండే, మా మా పియు డిగ్రీ దోస్తు. నమస్కారం నా.
నమస్కారం, మా పేరు శివాన.
మీ పేరు? నా అడ్రస్ ఇది అన్న.
నా Mulbagal Taluk Mustur panchayat Nagavaram మాది.
Nagavaram.
అవునా?
మీరు ఎన్నేళ్ళు ఇంకా చేస్తున్నారు నా పంట?
మేము
సొరకాయలకు వచ్చి ఐదేళ్ళ నీకు వచ్చేస్తాను.
నా చ- ఇన్ని పంటలు ఉన్నాయి కదా, సొరకాయ తోటే చేయాలని మీకు ఎట్లా వచ్చింది?
మాకి బాగా గిట్టుబాటు అవుతుంది. అది
ఇరవై నాలుగు గంటలకు ఇరవై నాలుగు గంటలు కటింగ్ చేస్తాము. ప్రతిరోజు వచ్చిందన్న యాభై నుంచి అరవై మూటలకు వస్తాయి. ఇంకోటి అంటే నూట యాభై ఐదు రోజుల దాకా వస్తుంది కాయలు. ఇది
నూట యాభై నూట అరవై రోజులు కూడా ఇన్నూరు రోజులు వస్తుంది.
రోజుల దాకా
ఒక బెరువు కాయ స్టార్ట్ అయితే
ఇన్నూరు రోజులు
స్టార్ట్ అయితే రెండు వందల రోజులు కూడా కోయచ్చు.
వస్తుంది.
కోస్తుంది కోస్తుంది
తోట పెట్టుకుంటే
అంటే మనం తోటని చూసుకునే బట్టి.
చూసుకుంటే మనం చూసుకుంటే అంటే కరెక్ట్గా టైం టు టైం కరెక్ట్గా దానికి ఎరువులు మందులు చూసుకుంటే నూట ముప్పై రోజుల్లో పక్క హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది.
చూసుకునే పట్టి ఎరువులు మందులు కరెక్ట్గా వేసుకుంటే
దానిపైనే
నా ఎరువులు ఏమేమి వేస్తారు మీరు? అంటే ఫస్ట్ స్టార్ట్ చేసినప్పుడు ఇంకా స్టార్టింగ్
స్టార్ట్
స్టార్ట్ చేసినప్పుడు
ఇంకా
చేసినప్పుడు
వచ్చిందన్న ఒక బెడ్కి రెండు రెండు బెడ్లకు ఒక లోటు ఎరువు పోసినాము. తిప్పెరువు, గొర్రె ఎరువు, కోడి ఎరువు మూడు మిక్స్ చేసి
మిక్స్
మూడు మిక్స్, మళ్ళీ వేపండి
నెక్స్ట్ వచ్చింది టానిక్ పిండి, యాప్ పిండి, డిఏపి, పొటాషు అంతా మిక్స్ చేసి అది ఒక పదహైదు మూటలు వేసినాము.
అవి
ఇది ఒకటి ముక్క లెక్క విస్తీర్ణం ఉంది, ఒకటే ముక్క లెక్క ఉందా?
ఒకటి ముక్కలు ఎకరా చేయన్నారు.
నా ఇది బెడ్కి బెడ్కి ఎంత డిస్టెన్స్?
పన్నెండు అడుగులు
పన్నెండు అడీలు పన్నెండు అడుగులు వస్తుంది.
పన్నెండు అడుగులు. ఆ బెడ్కి బెడ్.
ఆ బెడ్కి ఈ బెడ్కి పన్నెండు అడుగులు,
ఈ బెడ్కి ఆ బెడ్కి పన్నెండు అడుగులు.
అంటే నార్మల్గా ఈ పన్నెండు అడుగులో ఉంటుందా లేదా మీరు పెట్టింది?
అంతే అంతే మనం పెట్టుకున్న పెట్టుకుంటే ఇంకా బాగా వస్తుంది.
పన్నెండు అడుగులు పెట్టుకోవాలి. ఇంకా జాస్తి పెట్టుకుంటే బాగుంటుంది, కానీ పన్నెండు అడుగులు పెట్టుకోవాలి.
అంటే కొంచెం పర్వాలేదు.
సరిపోతుంది.
ఈ షూల్లో ఒకే పంటకు సరిపోతుందా లేదా రెండు పంటలకి మూడు
రెండు పంటలకి ఇప్పుడు ఆరు అడుగులకు ఒక షూ వేసినాం కదా,
రెండు పంటలకు వస్తుంది.
పంటలు?
ఇప్పుడు ఈ బెడ్లకి ఎరువు పోసి మళ్ళీ వేస్తాం దీన్ని.
నెక్స్ట్ దీనికి బెడ్లకు ఎరువు పోసేసి ఎరువు మనక గింజలు దీనికి నాటుతాం.
చూపించండి, చూపించి చెప్పేయండి
ఇప్పుడు ఇది ఇందేడా
నిమిషం.
ఈ బెడ్ నీకు ఈ బెడ్కి ఆరు అడుగులు వస్తుంది.
ఆరు అడుగులో
ఆరు అడుగులు
ఈ నెక్స్ట్ ఏం చేస్తామంటే ఈ బెడ్కి డ్రిప్ ఇడ్చుకుంటాము, ఎరువు వేస్తాం.
డ్రిప్ వేసుకొని ఎరువు వేస్తాం సేమ్ అట్లా ఎరువు పోస్తాం దానికి దీనికి
సేమ్ దీనికి ఎట్లా పోస్తున్నామో అట్లా ఎరువు పోసుకుంటాము. దీనికి పోసుకొని నాకు నెక్స్ట్ దీనికి నాటుతాం. ఇదంతా కట్ చేసి తిరిగి వదిలేస్తాం. ఇదే ఖర్చులోనే నాకు నెక్స్ట్ ఇంకో పంట వస్తుంది.
అంత అంత
సేమ్ అంతా ఇది అయిపోయినాక ఒక పదహైదు రోజులు గ్యాప్ వదిలేసి అంత రోటివేటర్ వేసుకొని, చిన్న బండి ఉంది పవర్ వేటర్, పవర్ వేటర్లు వేసుకొని అనక బెడ్లకు పోసి అనక ఎరువు పోసి సేమ్ అట్లా దీనికి ఏం చేసినామో దానికి ఫేసింగ్ పేపర్ వేసేది అంతే. నెక్స్ట్ కటింగ్కి పేపర్
నెక్స్ట్ కటింగ్ పేపర్
పైపు వేయాలి
వేసేయాలి, పేపర్ వేసే కైలా షూలు అడ్డు వస్తాయి,
షూలట్ మోస్తాయి
షూలు అడ్డు వస్తాయి,
దాన్ని ఇంకో అట్లే వేసి నార్మల్గా నాటుతాము.
చేస్తాం నాటు
ఇట్లా నాటేస్తారు,
అనక సేమ్ దీని ఏం ఎన్ని రోజులు పోయిందో సేమ్ అది అట్లే వస్తుంది, అది అట్లే వస్తుంది.
అది అట్లే పోస్తుంది. ఇప్పుడు యాప్ పిండి పోస్తాము అంటే అదే అంటే యాప్ పిండి
చెప్పండి. అది సార్ మెత్తిస్తా ఉంటుంది ఆరు నెలలు,
చిన్నగా ఎత్తేస్తుంది సార్ మాట.
అవును, నిదానంగా
అది మూడు నెలలు నాలుగు నెలలు కదా మనం చెట్టు ఉండేది, దానికి చెట్టుకి ఎత్తిస్తా వస్తుంది సారము, నిదానంగా ఎత్తిచ్చేది అది
పిండి ఖాళీ పిండి వేస్తే గిన్నె వేస్తుంది నిదానంగా.
ఓకే,
అట్లా. ఇది గవర్నమెంట్ ఎరువు ఏమవుతుందంటే బిన్న ఎత్తిచ్చేస్తుంది, అది నిదానంగా ఎత్తిస్తుంది.
నేను ఇప్పుడు స్ప్రే చేస్తాము అంటారు కదా, స్ప్రే మీరు ఎన్ని దినాలకు ఒబ్బరు చేస్తారు?
అవును,
ఫస్ట్ ఇంకా నాటినప్పుడు ఇంకానే చేయాలా?
వారానికి ఒకసారి
పది రోజులు ఇంకా పదకొండు రోజులు గింజ వస్తుంది. అనక ఒక ఆరు రోజులకి వేసి అనకు స్ప్రే చేస్తాం. లైట్గా ఏమైనా బూస ట్రిప్స్ ఏమైనా ఉంటే స్ప్రే చేస్తాము.
అంతే,
ఆ తర్వాత ఒక ఎనిమిది రోజులకో పది రోజులకో కంటిన్యూగా పది పది రోజులకు ఒకసారి. ఇప్పుడు వచ్చి కాయలు వస్తున్నాయి కాబట్టి ట్రిప్స్ నాకుతూ ఉంటుంది.
వారంకి ఒకసారి
ఈ బూసి ఉంది కదా, ఈ పచ్చి బూస అది ఇది నాకుతుంది కనుక మరి ఇప్పుడు వారానికి ఒక రోజు
తెల్లపోసి నాకుండా
వారంకి ఒక రోజు కంపల్సరీ స్ప్రే చేస్తారు.
కంపల్సరీగా వారానికి ఒక రోజు స్ప్రే చేస్తాం.
స్ప్రే చేస్తాం.
ఎంత ఖర్చు వస్తుందా అండ్ నాటినప్పటి ఇంకా కాయ వచ్చే కొందరికి?
ఎకరాకు వచ్చి మాకి ఎనభై వేలు వస్తుంది అనుకో, ఫస్ట్ కటింగ్ తాకి ఒక ఎనభై వేలు వస్తుంది.
ఏమంటే ఇప్పుడు ఈ పంటకే వచ్చేది, నెక్స్ట్ ఇంక ఈ డ్యూటీ చేస్తాం కదా అప్పుడు ఖర్చు వచ్చేలే, అప్పుడు జాస్తి తక్కువ.
నెక్స్ట్ పంటకు వచ్చేది అప్పుడు తక్కువ వస్తుంది అట్లా. ఇవి వేసేకే నలభై వేలు అడుగుతారు, నలభై యాభై వేలు అడుగుతారు అట్లా. అదంతా తీసేస్తాం.
ఒక ఎకరాకి మీరు ఎన్ని చెట్లు నాటింటారు?
నా దీనికంతా రెండు ప్యాకెట్లు గింజలు, మూడు ప్యాకెట్లు ఇంకో తక్కువే కలేసుకునే సరే మూడు ప్యాకెట్లు, ఒకటి ముక్కాలు ఎకరాకి సరే మూడు ప్యాకెట్లు గింజలేనా,
మూడు ప్యాకెట్లు
అంటే ఒక ప్యాకెట్ ఎంత వెయిట్ వస్తుంది?
ప్యాకెట్
రెండు వందల గింజలు వస్తుంది.
ఒక ప్యాకెట్ రెండు వందలు. వీటిలో ఏం బ్రీడ్స్ ఉన్నాయా?
నా మేము వచ్చి బీడ్స్ వచ్చి బిఎస్ఎఫ్ వాళ్ళు ఇది నాటుతున్నాం, బేబీ ఈస్ట్ వెస్ట్ ఉంది, ఈస్ట్ వెస్ట్ వాళ్ళు బేబీ నాటుతున్నాం,
బేబీ వేస్ట్ వేస్ట్
ఇది బేబీ.
బేబీ
బేబీ ఈస్ట్ వెస్ట్ వాళ్ళది.
వీటిలో ఇంకా వేరే రకాలు ఉన్నాయా?
నా వేరే ఉన్నాయి,
వేరే ఉండే అవి నాటే హెవీ సైజ్ వస్తాయి కాయ,
అవి నాటుకునే ఇదే ఏం
అవి లాంగ్ జాస్తి వస్తాయి, ఇంత లాంగ్ వస్తుంది, పొడుగు జాస్తి వస్తుంది, రెండు రెండు
జాస్తి లెంత్.
అందుకే దాన్ని నాటేలే.
అడుగులు వస్తుంది లాంగ్. ఇదైతే జాయింట్ నీకు ఒకటిన్నర జాయింట్ వస్తుంది కాయ, దాన్ని నీకు ఇదే బాగా మాకు
ఓకే. రేట్లు అవుట్లకి వీటికి డిఫరెన్స్ రేట్లు
నా డిఫరెన్స్ ఇది బాగా పోతుంది. నా దీనికి దానికి వచ్చి నాలుగు రూపాయలు నీకు ఐదు రూపాయలు.
ఇది బాగా పోతుంది.
ఐదు రూపాయలు డిఫరెన్స్ వస్తుంది కేజీకి.
ఇప్పుడు ఏం రేట్లు ఉన్నాయన్నా? ఇప్పుడు ప్రెసెంట్
ఇప్పుడు ఇరవై ఇంకా ఇరవై
ఇప్పుడు ప్రజెంట్ వచ్చి పదహైదు రూపాయలు నీకు ఇరవై
ఇరవై రూపాయలు ఉంది ఒక కేజీ.
ఇరవై రూపాయలు పోతా ఉంది కేజీ.
కేజీ. ప్రతిరోజు కటింగ్ ఇస్తాము.
అంటే ప్రతిరోజు కటింగ్ ఎత్తా
ప్రతిరోజు కటింగ్ ఉంటుంది.
ఒక రోజు వదులుతుంది అనుకో, నెక్స్ట్ రోజు దప్పాలు అయిపోతాయి.
కాయ దప్పమైపోతుంది.
కాయ వచ్చింది ఒక కేజీకి పైన వస్తుంది, ఒక కిలో పైన వస్తుంది.
నా మార్కెటింగ్ వాళ్ళు ఎట్లా చేస్తారు?
మార్కెటింగ్ వచ్చి క్యాపురం నా బెంగళూరు పోతుంది, మా అంతా క్యాపురం పోతుంది.
కేర్పురం సొంతం,
ఏదో సిటీ మార్కెట్, హెచ్ఏఎల్, మడివాళం అంతా బెంగళూరు మనకి బెంగళూరు నియర్ ఉంది కదా, లేదంటే
బెంగళూరు అంతా మంది.
అంత బెంగళూరు మార్కెటింగ్ వాళ్ళే వచ్చి తీసుకునే ఇస్తారా లేదా మీరే
బెంగళూరు మార్కెటింగ్ నా లేదు మనమే వేస్తాం.
లేదు మా సొంతం
నా
మీరే సొంత మార్కెటింగ్?
సొంతం సొంతం మనం సొంతం.
ఓకే. ఇప్పుడు ఎంత ఖర్చు వచ్చింది దీనికి అంతా సరే
నా దీనికంతా చెరి ఒకటిన్నర లక్ష వచ్చింటుందా
అంటే కూలోళ్ళ ఖర్చు మొత్తము?
నా మొత్తం పేపర్ అయ్యేది చూలు అయ్యేది అంతా ఒకటిన్నర లక్ష వచ్చింటుంది.
మొత్తం మొత్తం
కాయలు వచ్చేదాకా మనం ఖర్చు పెట్టుకోవాలి. అలా కంటిన్యూ అయిపోతే స్టార్ట్ అయిపోతే స్టార్టింగ్ నాలుగు మూటలు స్టార్ట్ అయ్యా, రెండో రోజు ఎనిమిది మూటలు అయ్యా, పన్నెండు మూటలు, ఇరవై మూటలు.
మనకు దాంతోనే దానికి వేస్తాం. మళ్ళీ
ఇప్పుడు డైలీ ప్రతిరోజు యాభై నుంచి అరవై,
ఇంకా అరవై మూటలు డైలీకి వస్తుంది.
అరవై మూటలకు వస్తుంది.
డైలీ ప్రతిరోజు యాభై నుంచి అరవై మూటలకు వస్తుందండి.
ఒక మూట ఎంత వస్తుంది బరువు?
మూట
నా పదహైదు కేజీలు,
మీరు మీరు పదహైదు కేజీల మూటకి వేసేది.
పదహైదు కిలోలు పదహైదు కిలోలు వేస్తాం మూటకి, తూకం వేసేది.
పదహైదు కేజీలు
ఏమన్నా డ్రిప్పులు ఎరువు ఏమన్నా వదులుకుంటారు సెంటర్లో?
వదులుతాం డ్రిప్లో
సెంటర్లో
అవును.
సెంటర్ నాలుగు రోజులకు ఒకటి పెడతాం.
మైక్రో
ఏమన్నా Micro
మైక్రో న్యూట్రియన్స్ మిస్ కాకూడదు.
Micro nutrients thirteen zero forty five twelve sixty one ఇవి వదులుతూనే ఉంటాం నాలుగు రోజులకు ఒకటి.
Twelve sixty one nineteen అన్నీ వదులుతూ ఉంటే క్రాప్కే వస్తుంది, లాక్ వస్తుంది, డెవలప్మెంట్ ఉంటుంది, అన్నీ ఉంటాయి.
సెట్ లాకు వస్తుంది అట్లా నాలుగు రోజులకి
నా ఎన్ని దినాలకు కొబ్బరి నాలుగు రో ఐదు
నాలుగు నుంచి ఐదు రోజులు.
ఐదు రోజులు.
రోజులకి. ఇప్పుడు ఆడ ఆకులు కట్ చేస్తా ఉండ్రి, అదేంటి అట్లా కట్
అవును,
అది
చేసేది?
అది కట్ చేస్తే
మళ్ళీ లాక్ వస్తుంది.
ఇది కట్ చేస్తాం అనుకున్నా, నెక్స్ట్ వచ్చి ఇంకో పక్క పక్క లాక్కూడదు.
ఈ పక్కలో లాక్ పక్క
దీంట్లో వచ్చి ఓవర్గా
మళ్ళీ తీగి
కాయ కాస్తుంది.
ఓవర్గా దోమగా ఉంటుంది దీంట్లో
అది సార్
అంటే పొండాకు.
కొండ.
కొండాకుల
ఓకే.
దీనికి ఏజ్ అయింది, ఏజ్ అయింది ఆ కట్ చేస్తాం అనుకోండి. దీని కనుక ఎంత స్ప్రే చేయాలి, ఎం ఫార్టీ ఫైవ్ ఫోర్ ఏదన్నా స్ప్రే చేయాలి.
ఇప్పుడు కట్ చేసినామా సాయంకాలం ఫ్రై చేయాలి,
ఇది కట్ చేసినామా
ఒక కట్ చేసి మళ్ళీ స్ప్రే చేయాలి.
దానికి ఫ్రై చేయాలి
మళ్ళీ స్ప్రే చేయాలి.
ఓకే.
కొత్తగా ఏదేమన్నా ఉంటే దీంట్లో ఏదైనా ఉండేది చూడండి. దీంట్లో పౌల్ట్రీ ఉంది, పౌల్ట్రీ కన్నా కట్ అయిపోతుంది.
అట్లా
ఈ పిండిలంతా మైక్రోన్యూట్రియన్స్ బలం ఇది.
అట్లా అయ్యేది.
మైక్రోన్యూట్రియన్స్ లోపం ఉంటుంది, ఏమన్నా జింకు, ఐరన్, మెగ్నీషియము ఏమన్నా లోపం ఉంటే ఈ పిండిలు ఇట్లా అయిపోతాయి.
అట్లా అయిపోతాయి.
అవునా? లేదంటే ఇవంతా కాయలు ఏమన్నా అన్నీ కాస్తే కన్నా ఈ తోటకు వచ్చిన డైలీ రెండు వందల ప్యాకెట్లకు వస్తుంది. ఈ ఒకటి ముక్కలు ఎకరాకి వచ్చి రెండు వందల ప్యాకెట్కి వస్తుంది.
అవి అట్లా కాకుండా ఉంటే
అట్లా కాకుంటే అవన్నీ అయితే మనం ఎంత చేసినా అవుతాయి,
కాకుండా ఉంటుంది. ఒక్కోసారి అవుతాయి. ఇది వచ్చి ఇట్లా కాకూడదు అంటే మైక్రోన్యూట్రియన్స్ తెచ్చుకోవాలి.
ఇడుస్తూ ఉండాలి.
నా ఈ పండుగ అంటారు కదా, అదా అదే సమస్య.
నా అదేం సమస్య వస్తుంది, దానికే స్ప్రే చేస్తాం కదా వారానికి వస్తుంది, అది కంట్రోల్ పోతుంది.
అదే వచ్చేది. అది ఇది ఊజీ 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 అది ఆ ఊజీ కూడా ప్రాబ్లం ఉంది.
అది ఊజి ఊజి.
ఆ ప్రాబ్లం దానికి చేస్తాము, దాంతో ఇది వస్తుంది, కంట్రోల్ వస్తుంది.
ఓజీ ప్రాబ్లం ఉంది, దానికి మనం వారానికి స్ప్రే చేస్తే కన్నా ఇది కంట్రోల్ మీద వస్తుంది.
ఇప్పుడు అది ఆకు కోసేస్తా ఉన్నారు కదా, అది ఆకు అట్లే యూజ్ చేస్తారన్నా?
నా
అట్లే ఇచ్చేస్తాం, అట్లే ఎరువు అవుతుంది.
అట్లే ఎరువు అవుతుంది. నా ఇప్పటి వరకు మీరు ఎంత తింటారన్నా అమౌంట్ ఒక
అమౌంట్ అనేది
అమౌంట్ ఇప్పటికి ఒక ఐదు లక్షలు దాకా వచ్చింది,
అందాజు?
ఐదు లక్షలు
ఐదు లక్షలు వచ్చినది.
ఎవరన్నా కొత్తగా చేయాలి అనుకునే వాళ్ళకి ఏం చెప్తారన్నా మీరు?
సంతోషంగా చేసి
సంతోషం చేయని ఇంకా మేము వేసుకుంటాము.
ఇదేమంటే మైన్ ఎఫెక్ట్ డైలీ ప్రతిరోజు మన ఇంట్లో ఆవులు నాలుగు ఆవులు పెట్టుకునే అట్లా మన ఇంట్లో నాలుగు ఆవులు పెట్టుకుంటే దాన్ని సాయంత్రం అన్నా పాలు పిండినాక అట్లా డైలీ ప్రతిరోజు దీంట్లో కాయలు కోసుకోవాలి.
అట్లా కాయలు కోసుకోవాలి,
ప్రతిరోజును సాయంత్రం అయితే కాయలు కోసుకోవాలి మనం టైం టు టైం. ఇప్పుడు ఎంత మూడు గంటలకు వస్తావా, రేపు మూడు గంటలు కాయలు కోసుకోవాలా.
కాయలు
ప్రతిరోజు తొంభై నూట నలభై దినాలు నీకు నూట అరవై దినాలు నూట ఎనభై దినాలు కూడా కోయచ్చు. మనం తోట ఎట్లా పెట్టుకుంటే అట్లా.
అట్లా
ఇప్పుడు కటింగ్ చేస్తున్నాము, ఆ కటింగ్ చేసినాక క్లీన్గా కొత్తలాగా వస్తుంది.
ఓకే.
ఇప్పుడు వర్షాలు లేదు కాబట్టి కొంచెం క్లీన్గా డ్రాప్ అవుతా ఉంది. ఎందుకంటే ఇదంతా తేమ తక్కువ, ఇదంతా తేమ అయింది అనుకోండి ఇంకా బాగా ఫుల్ డెవలప్మెంట్ వచ్చేస్తుంది.
తేమ ఉన్నంత ఇది బాగా వస్తుంది.
బాగా డెవలప్మెంట్ వస్తుంది.
ఆ తేమ ఉందంటే చూడండి, ఆ తేమ ఇట్లా పెట్టినాం, ఇట్లా ఇట్లా చేస్తున్నాం. తేమ ఇట్లా పాంచి కట్టేయాలి, బురద మాత్రం అయిపోవాలి. మరీ నీరే కాయ కాయ ఉండేది నీరు,
నీరే నీళ్ళలోనే డైలీ నీళ్ళు ఉండాలి,
అంటే డైలీ నీళ్ళు ఉండాల.
నీళ్ళు వదలాలి.
వాటర్ రిసోర్సెస్ బాగుండాలి.
ఫుల్ ఉండాలి దీనికి.
మన మన నీళ్ళు అట్లా ఇడిస్తే అట్లా.
నీళ్ళు
అట్లే
అంటే వర్షాలు బాగా పడితే ఇంకా బాగా వస్తాయి.
ఇంకా బాగా వస్తుంది, ఇంకా బాగా వస్తుంది.
ఇంకా బాగా వస్తుంది.
ఓకే.
ఇది ఎర్ర నేలలోనా లేదంటే
వర్షాలు పడితే యా నెలన్నా కానీ అవుతుంది, అవుతుంది అవుతుంది అవుతుంది, అదేమి లేదు. యా నెలన్నా కానీ అవుతుంది.
బలం బలం
మన బలం చేసుకోవాలి, బలం బాగా చేయాలి.
ఇది అల్లేది కదా ఎట్లా?
ఇది తొంగుసు ఇట్లా ఫస్ట్ కంబి ఇస్తాం,
ఇది తెంగు వస్తుందా?
ఫస్ట్ కొయ్యి ఇంకా కొయ్యికి కంబి.
పొయ్యికి కంబి, మళ్ళీ ఇట్లా ఇట్లా కంబి ఇచ్చేస్తాం, మళ్ళీ సెంటర్లో ఇట్లా వైరు ఇట్లా వైరు రెండు పక్కల వైరు ఇస్తాం.
ఓకే. చూడొచ్చు, ఇది కంబి, ఇంకా
అంటే
అది కంబి, అది అది కంబి, మళ్ళీ సెంటర్లో వైరు, అది కంబినే
ఇట్లా కెంబి, ఇట్లా ఇంకా ఇది కెంబి, ఇట్లా ఇట్లా కెంబి ఉంటుంది, ఇట్లా ఇట్లా కెంబి ఉంటుంది, సెంటర్లో వైరు
వైర్ కట్ చేస్తాం. ఈ వైరు ఈ వైరు కట్ చేస్తే కింద పడిపోతుంది.
కింద పడిపోతుంది.
అంతా కిందకి పడిపోతుంది.
ఇది ఈ కంబి అట్లే ఉంటుంది.
ఓకే.
నెక్స్ట్ మాత్రం కట్ చేస్తాం, తెంగూస్ మాత్రమే కట్ చేస్తాం.
తొంగూసు మటుకు కట్ చేస్తాం,
ఈ వైర్ అట్లే ఉంటుంది, కంబి అట్లే ఉంటుంది, తెంగూస్ మొత్తం కట్ చేస్తాం.
వైరు వైరు
తొంగూసు మటుకు కట్ చేసి దిగుకు వేసేస్తాము, అన్నకి ఎత్తేస్తాం.
అయినాక సేమ్ అట్లే టైట్లు ఎత్తుకొని ఎత్తుకోండి మనకు సేమ్ ఇప్పుడు ఎట్లుందో అట్లే అయిపోతుంది తోట.
అట్లా
అనక ఒబ్బరు టైట్ చేసుకోవాలా కెంబి
టైట్లు చేసుకో, టైట్లు
అనక లాస్ట్ లో టైట్ ఎత్తుకోవాలి,
కెంబి మాత్రం.
ఎత్తుకోవాలి
టైటర్లు ఉంటాయి, టైటర్లు టైట్ ఎత్తుకుంటే సరిపోతుంది.
ఓకే.
అంతే.
మీరు ఈ పంట కాకుండా ఇంకేమన్నా చేస్తారన్నా?
కాకర చేస్తాము,
కాకర చేస్తాం, పల్ల పొట్లకాయ చేస్తాము,
చేస్తే అంటే సొర్ర కాకర,
కాకర కాకరకాయ
సొరకాయ కాకర
దోసకాయ ఉంది,
అక్కడ ఉంది, కాకరకాయ కూడా ఉంది, క్యాప్సికమ్ ఇప్పుడు ఇది
క్యాప్సికమ్ ఉంది.
అవి కూడా చేస్తారు.
వేసిన చేస్తాం.
ఇప్పుడు ఇది ఎంత ఎంత ఉంటుందా?
ఇది ఒకటి ముక్కలు ఎకరా
ఒకటి ముక్కలు ఎకరానికి
ఒకటి ముక్క లెక్క. అకస్మాత్ ఎవరైనా చేయాలంటే జాస్తి చేసుకుంటే మంచిది అంటారా?
మంచిది, జాస్తి చేసుకుంటే మంచిది, లేకుంటే తక్కువ చేసుకుంటే
వాళ్ళు వాళ్ళ లేబర్ ప్రాబ్లం, లేబర్ ఎట్లుందో వాళ్ళు
అట్లా చేసుకోవాలి.
అంటే లేబర్ చిక్కే కొద్దీ మనం
అవును
చేసుకోవాలి.
వీటిలో జాస్తి రకాలు ఉన్నాయి నాన్న.
అవును.
బెస్ట్ యాది అనుకుంటే
మా ఇదే
నా బెస్ట్ మాకి మన మార్కెటింగ్ వచ్చి బెంగళూరు మార్కెటింగ్ వచ్చి బేబీ చెన్నై నడుస్తుంది, బెంగళూరు నడుస్తుంది.
ఇది వచ్చి బేబీ చెన్నైకి నడుస్తుంది,
చెన్నైకి బెంగళూరుకి అయితే బెస్ట్
Best quality baby east west.
best quality బేబీని
అంటే మీరే ప్యాక్ చేసి పంపించేస్తారా?
అవును,
మేమే ప్యాక్ చేసి వచ్చేస్తాం.
అదేమన్నా కొంచెం చూపిస్తారా ఏమన్నా ఉంటే?
మేమే ఇక్కడ ఉన్నాయి కదా కాయలు కోసి పెట్టినవి కూడా ఉన్నాయి.
ఏమన్నా ఉంటే పొద్దున్నే కోసండివేనా?
లేదు నేను సాయంకాలం కోసిండేది సన్స్ అయిపోయా ముబ్బాయా ఇంకో రేపు వేసుకుందాం. లేదే ఇవి కోసి రేపు కూడా వేసుకోవచ్చు, ఏమి ఇబ్బంది ఉండేది.
ఇవి
ఈరోజు కోసేసి రేపు కూడా వేసుకోవచ్చు.
ఈ సైజ్ కటింగ్ చేసుకోవాలా?
ఆ సైజు కటింగ్ అంతే.
ఇంకా ఇంకా లామ్ అయితే అవి పోవానా?
అవి ఆడ అక్కడ ఉన్నా సరే అక్కడ అవి ఉన్నా సరే అక్కడ పెట్టినా చూడు, అవి పెట్టినా చూడు, అవి వేరే రేటు, అవి తక్కువ రేటు పోతాయి.
ఇవి అవి కొంచెం తగ్గుతాయి రేటు.
తక్కువ తక్కువ హెవీ సైజు
ఇవి ఇట్లా వదిలితే చెట్టు డ్యామేజ్ అవుతుంది.
చెట్టు జామ్ వేసేసి
అవును,
ఇది పెద్దది
అంటే ఇది ఇప్పుడు మార్కెట్కి
చెప్పమచ్చా మార్కెట్ పనిచేస్తుంది, తక్కువ రేటు
మార్కెట్కి పనిచేయాలి, తక్కువ రేటు
తక్కువ రేటు.
తక్కువ రేటు.
దానికి దీనికి ఎంత డిఫరెన్స్ ఉండొస్తుంది అప్పుడు?
అలా దీనికి ఈ కాయ వచ్చిందన్న ముప్పై రూపాయలు ఉంటే ఇది వచ్చి పది రూపాయలు.
డిఫరెన్స్ పది రూపాయలు, ఇరవై రూపాయలు డిఫరెన్స్.
ఓ ఇరవై రూపాయలు డిఫరెన్స్.
అది ఎన్నే ఉంది. ఇది
ఇరవై రూపాయలు డిఫరెన్స్. నీకు ఈ చెట్టు ఈ ఒక కాయ కాసింది అనుకోండా, ఈ తీగలు ఎక్కడ ఒక పిండి కూడా ఉండాలి, అంతా డ్రాప్ అయిపోతుంది,
చెట్టు ఎంత అంతా డ్రాప్ అయిపోతుంది.
ఇలా ఈ కాయ సారం అంతా తీసుకుంటుంది,
అంతా సారం
తీసుకో సారం తీసుకుంటా ఉంటుంది, సారం లేకుండా పోతుంది.
వేరే కాయకి సారం లేకుండా
ఎక్కడ పోయలేదు, ఫ్రూట్ డ్రాప్ అయిపోతుంది.
అట్లా
ఇంకొకటి తీగ వచ్చిందన్న ఐదే కాయలే నాకు కోసేది, ఇది మూడు కాయలు కోస్తుంది లేదా నాలుగు కాయలు వస్తుంది అంతే, జాస్తి కోయాలి. ఒక తీగ వచ్చింది అనుకో, ఇక్కడ ఒక తీగ వచ్చింది అనుకోండి, ఈ తీగ వచ్చి ఐదు కాయలు వస్తుంది.
ఒక తీగ
ఒక తీగ ఐదు కాయలు.
చూడన్నా ఇప్పుడు ఈ తీగ ఉంది కదా, ఇది మూడు పిందులు కాస్తుంది.
ఇది
మూడు పిందులు కాస్తే ఇది అంతే, ఇది కట్ చేసేయచ్చు.
అంతే, అదొక అయిపోతుంది అది.
అట్లా అదే ఇప్పుడు నేను కట్ చేస్తాను సరే, అట్లా కట్ చేసేస్తాం
ఇక్కడ కట్ చేస్తే ఇక్కడ లాక్ వస్తుంది, వెనక్కి ఇక్కడ మూడు పిందులు కాస్తుంది.
అట్లా.
మళ్ళీ మళ్ళీ దాన్ని కట్ చేస్తే మళ్ళీ వస్తుంది.
మళ్ళీ మళ్ళీ వస్తూ ఉంటుంది
ఓకే,
అవును, ఇది కరెక్ట్ కాయ ఈ రోజు కోసాక.
ఈ రోజు కోసం అది.
స్టేజ్ అది.
అదే తేజ
దీంతో నాకు గుండెకాయలు ఉన్నాయి అక్కడ,
అవును, అవి ఉన్నాయినా.
అవి ఉన్నాయి
అదే అది ఇక్కడే ఉన్నది.
ఇది వేరే, ఇది వేరే, ఇది వేరే.
ఉంది ఉంచు. అది కాదు, అది ఇదే ఇదే ఏమో లోపం వచ్చి ఇదే ఇది అంతే.
ఇది జలుపు వచ్చింది, ఇది ఏమో ఏమో లోపం వచ్చింది
అది గుండుకాయలు అక్కడ ఉన్నాయి సూరి,
అది మార్కెటింగ్ సేమ్ ఏనా?
అది ఇంకా రేట్ దీనికన్నా ఫైవ్ రూపీస్
సేమ్ మార్కెట్ అని. ఇంకా దీనికన్నా ఇంకా
దీనికంటే ఫైవ్ రూపీస్ జాస్తి,
అవును జాస్తి
ఫైవ్ రూపాయలు చేస్తే అవి కాయ తక్కువ కాస్తుంది, అది
కాయ తక్కువ.
కాయ తక్కువ కాదు.
కాయ తక్కువ కాస్తుంది. ఇది ఇది కాయ అయితే ఇది ఎక్కువ కాస్తుంది, అందుకే ఇది చేస్తుంది.
ఓకే,
నా యావరేజ్ గా ఒక చెట్టు నాటితే ఎన్ని కాయలు కోయచ్చు?
ఒక చెట్టుకి నీకు అందాజు
ఒక చెట్టుకి ఒక అందాజుగా
చెట్టుకి ఎట్లు లేదన్నా నూట అరవై కాయలు వస్తుంది.
నూట అరవై నూట డెబ్బై కాయలు కాస్తుంది
అంటే పంట అయిపోయే పూర్తి
పంట అయిపోయి కొందరికి నూట అరవై
పంట. నూట అరవై నూట డెబ్బై
ఒక చెట్టుకి
కాయలు వస్తుంది.
పైన వస్తుంది
నూట అరవై కాయలు.
ప్రతిరోజు డైలీ నాలుగు కాయలు మూడు మూడు కాయలు కాస్తుంది ఒక చెట్టుకి, ఇంకా జాస్తినే వస్తుంది.
ప్రతిరోజు కోసే
ఒక తీగ ఒక కాయ కాసినా కూడా దీనికి బ్రాకెట్లు జాస్తి పోతాయి, బ్రాంచెస్ జాస్తి
వస్తుంది, ఇంకా చేస్తుంది
జాస్తి ఉంటాయి.
జాస్తి బ్రాంచెస్ ఉంటాయి.
ఓకే.
ఒక చెట్టుకి ఎట్లా లేదన్నా ప్రతిరోజుకి ఆరు నుంచి ఏడు కాయలు, ఎనిమిది కాయలు.
వస్తుంది.
వర్షం పడింది అనుకుండా ఇంకా జాస్తి,
పది పదహైదు కూడా వస్తుంది.
ఇప్పుడేమో సరిపోయి అకస్మాత్ డైలీ వర్షాలు పడుతూ ఉంటే అప్పుడు
అప్పుడు ఇంకా మంచిది, కోసుకోవచ్చు కాయలు ఇంకా
ఇంకా
కోయకి కానీ ఏమి ఇబ్బంది?
కోసుకోవచ్చు.
కోసే కొంచెం పెట్టుకో రిస్క్ ఉంటుంది.
రిస్క్ ఎలా అంటే పేపర్ వేయాలి కదా,
కోసి పెట్టుకొని వేస్తే కన్నా ఎక్కడన్నా మనము చప్పరం గిప్పరం వేసుకొని లేదా
ఓకే.
వేసుకొని తెడకుండా పెట్టుకోవాలా,
పెంటలో ఏమైనా ఏదేమైనా వేసుకొని చెట్టు ఉంటుంది కదా,
తెడకూడదు. పేపర్ వేసినాక తెడకూడదు,
చెట్లకే పెట్టుకొని వేసుకోవాలి.
వేసుకోవచ్చు.
ఇది ఫస్ట్ నాటినప్పుడు ఇంకా పంట అయిపోయే వరకు ఎన్ని దినాలు పడుతుంది లైఫ్ స్పాన్ ఒక పంట?
ఆరు ఏడు నెలలు వస్తుంది,
ఒక పంట ఆరు నెలలు లేదు ఆరు నెలలు వస్తుంది
ఆరు నెలలు
అంటే బాగా చూసుకుంటే ఒక ఏడు నెలల దాకా
ఏడు నెలలు కూడా వస్తుంది.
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 నాటిన పెట్టినాక
అంటే ఇప్పుడు ఆడ ఆకులు కోసం అట్లా ఆకులు కోసి కూడా ఆరు నెలలు.
ఇప్పుడు ఆల్రెడీ ఇది ఒక కటింగ్ అయిపోయింది,
ఫస్ట్ పంట మర్దాపుతో కలిపి ఆరు నెలలు
ఆరు నెలలు వస్తుంది.
ఇది ఫస్ట్ కటింగ్ అయిపోయింది.
ఇది ఒక కటింగ్ అయిపోయిందా, ఇది ఒక్కసారి కటింగ్ అయిపోయింది,
ఓకే.
రెండో కటింగ్
రెండో కటింగ్ వచ్చింది, ఇది మూడో కటింగ్ వస్తుంది.
ఇప్పుడు ఇప్పుడు వస్తుంది మూడో కటింగ్.
ఇప్పుడు మనం చూస్తున్నది మూడో కటింగ్.
అవును, మూడో కటింగ్.
మూడో కటింగ్
ఓకే.
మూడో కటింగ్ అంటే కాయలు కాదు, ఆకు కట్ చేసేది మూడు కసలీలు.
అట్లా.
ఓకే. ఒక పంటకంత సేపు మూడు బీరులకు వస్తారా లేదన్నా?
మళ్ళీ అనక కొప్పుకునేసి అనుకున్నా అనక కట్ చేయాలి.
మళ్ళీ ఒక కట్ చేస్తాను.
దీంట్లో బొడి తీగలు ఉంటాయి, ఈ వేస్ట్ తీగలు ఉంటాయి, ఇవంతా కట్ చేసేయాలి, ఇవంతా కట్ చేసేయాల.
చూపించు, అది చూపించు కదా అప్పుడే నేను అక్కడ అవి అవంతా కట్
అంత వేస్ట్వి
అవును, ఇవంతా ఇవంతా పిందులు వచ్చేలా, ఇవంతా పిందులు వచ్చేలా
అవి ఎట్లా తెలుస్తాయన్నా మీకు పిందులు?
మాకు తెలుస్తుంది కాయ సూర్య చేస్తాం దాంతో పిండి
తెలుస్తుంది. చేసే వాళ్ళకి అందరికీ తెలుస్తుంది. ఎలా అంటే పిండి ఉండాలి కదా, ఈ వేస్ట్ ఇది, ఇది వేస్ట్, ఇవంతా వేస్ట్ ఉంటాయి.
ఓకే.
ఇవంతా వేస్ట్ కట్ చేస్తా ఉంటే నెక్స్ట్ సారం వచ్చిందన్న కాయ వచ్చే
వచ్చే కాయ దీనికి పోతుంది అట్లా.
వేరే కాయ వచ్చేది దీనికి. ఓకే.
దీనికి ఉండా ఇక్కడ ఇది ఇది వేస్ట్, ఇది ఇది బొడ్డు తీగ, ఇది కాయ కాసేసింది,
దాన్ని కోసి ఓకే,
కాయ కాసేసింది అయిపోతుంది
ఇది కాయ కాసింది అయిపోయింది, దీని కేజీ అయిపోయింది.
అది ఇంక రాదు.
అట్లా
ఓకే.
నెక్స్ట్ ఇంక ఇక్కడ ఒక లాక్ వస్తుంది, ఇక్కడ వస్తాను చూడండి, ఈ లాకు ఇట్లా వస్తుంది, ఇక్కడ వస్తుంది చూడండి, అట్లా వస్తుంది.
అట్లా అట్లా
అట్లా వచ్చినా మళ్ళీ దాంతో
మళ్ళీ అనేక దాంట్లో డెవలప్మెంట్ వస్తుంది.
మళ్ళీ కాయ కాస్తుంది, కాస్తాయి.
మూడో నాలుగో కాస్తాయి.
మూడు పిందులంతా పక్కకు వస్తాయి.
ఇప్పుడు దీన్ని ఈ పక్క కోయకుండా ఉంటే
అది రేపు ఆ సైజ్ ఆ సైజ్ అయిపోతుంది. అక్కడ నుంచి సరి ఆ సైజ్ వస్తుంది
ఆ సైజ్ వస్తుంది రేపు కొందరికి.
ఒక రోజు,
ఒక రోజుకి, ఆ
దినంకి
ఒక్క ఒక్క దినంకి ఆ సైజు.
ఒక్క రోజుకే ఆ సైజ్ వచ్చేస్తుంది,
రెండు రోజులు వదిలితే అట్లా
ఓకే.
అట్లా అయిపోతుంది. రెండు రోజులకి ఆ సైజ్ ఆ సైజ్ వచ్చేస్తుంది.
సో ఏమన్నా అప్పి తప్పి ఇడిచేస్తే ఆ సైజు అయిపోతుంది.
రెండు రోజులకే తోట డ్యామేజ్ వస్తుంది.
తోట డ్యామేజ్ అయిపోతుంది.
ఓకే.
ఒక రోజుకే ఆ సైజ్ అవి.
ఇది కటింగ్ ఎక్కువ డిస్టెన్స్ పెట్టి కట్ చేయాలా, ఎట్లా కట్
ఏమిలే ఇప్పుడు ఇక్కడ ఉందా సరే, ఇక్కడ ఇటు కట్
అన్నీ
చేయాలి?
చేసుకుంటాం అంతే,
పైన ఒక ఒక ఇంచు వరకు
కొంచెం
ఇంచు వరకు
కట్ చేస్తే
ఎంత కట్ చేస్తాము.
అంతే అంతే
ఓకే.
ఏమన్నా కాండం ఎక్కువ పెడితే కొద్ది దినాలు స్టోర్ అవుతుంది.
మనకేమన్నా ఒక రెండు రోజులు ఒక రోజు ఒక రోజు ఆల్ట్ అయితే కూడా అకస్మాత్ రెండు రోజులు ఆల్ట్ అయ్యిందో ఇది బ్లాక్ అవుతుంది.
అవుతుంది. కానీ నన్నే పెట్టాల. ఇప్పుడు ఇక్కడ ఉందా రెండు రోజులు కూడా ఉండిపోని మళ్ళీ కావాలంటే మనము
దాన్ని కోసేసి ఓకే.
ఒక రోజు వదిలితే
సారీ అది నేను కోయాల్సింది, నేను కోయాల్సిండేది సారీ
అన్ని అన్ని కోయాల్సింది.
ఇది నిన్న పోయిన దానికి
ఇది ఈ సైజు అట్లా ఆ సైజ్ అయిపో అట్లా అయిపోతుంది.
ఆ సైజ్ అయింది. రేపు కొందరికి ఇంకా పెద్ద అయిపోతుంది, అట్లా వస్తుంది.
ఇంకా రేపు ఆ సైజు వచ్చేస్తుంది, అట్లా వస్తుంది
చెట్టు ఇది ఇది వచ్చింది కదా ముందరికి, అది ఒక పిండి కూడా సారం ఉండాలి, అంతా ఇక్కడే ఉండిపోతుంది.
అట్లా. ఇక్కడ ఇది ఇడుస్తూ ఉంటుంది,
మళ్ళీ ముందర వచ్చే పిందెలకి మళ్ళీ ముందర వచ్చే
సారం అంతా
అది ఇడుస్తూ ఉంటుంది, పిందికి ఇది అయ్యేది వేరే పిందికి అట్లా.
పిందెలకి సార్ మండలి అంతా అంతా ఇది చేస్తుంది. ఇది పొండాకులు ఎట్లా కట్ చేయది ఆడే చూపిస్తాను
చెప్పినా
కొండాకులు సరే అవుతుందే, ఇక్కడ ఉందా ఇట్లా కోస్తాం,
ఇంకా నేనా
అంతే.
ఇట్లా కోసి సూరి తీగ ఇది పొద్దు తీగ, దీన్ని ఇట్లా కోస్తాం.
పొండు తీగ
సారీ ఇట్లా ఇట్లా సూరి ఇట్లా ఇట్లా కట్ చేయాల.
చూడచ్చు వాళ్ళు అయితే పొండాకులు కోసి చూపిస్తాను.
కొండాకులు ఇదంతా దీనికంతా వయసు ఉంది, పౌడరీ ఉంది, పెయిన్ పరాడింది, ట్రిప్స్ నాకుతుంది, ఇవంతా వస్తే కిందకు వచ్చేస్తే నెక్స్ట్ పిండి కన్నా డ్యామేజ్ వస్తుంది, లాక్ వస్తుంది, లాక్ పడుతుంది,
ఇట్లా కట్ చేస్తే అట్లా అసలు ఇట్లా ఇవన్నీ నెక్స్ట్ డ్యామేజ్ వచ్చేయాలి, లాక్ బాగా వస్తుంది
మళ్ళీ లాక్ వస్తుంది.
లాక్ వస్తుంది.
అట్లా
ఓకే.
ఇట్లా. అది ఇట్లా తీస్తాం,
అవంతా కొంచెం ఎండిపోయిన ఆకులు ఉన్నాయి కదా, అవంతా అవంతా అంతా తీయేస్తారు.
అన్నీ తీసేయాలి, అన్నీ తీసేస్తాం.
వీటికైతే ఏం ప్రాబ్లం లేదు, వీటికి ఏం ప్రాబ్లం లేదు, ఇదంతా ఇబ్బంది లేదు.
అది
ఇది మొత్తము కట్ చేస్తాం అనుకోండి.
కట్ చేస్తే మనకి కాయ బాగా వస్తుంది.
కొండాకులు మళ్ళీ బొడ్డు తీగ అంటారు కదా అది.
ఆకు బొట్టు బొట్టు తిక్కిందా ఇది
దీనిలో ఉండే అయిపోయిన వస్తుండవా?
అది
చూడండి,
ఇప్పుడు ఆ తీగ మొత్తం వేస్టేనా?
ఇదంతా వేస్ట్, ఒక పత్తి కూడా వచ్చేలే.
ఇది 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 దీంతో ఇప్పుడు వేస్ట్, ఇది కాయ అయిపోయింది దీంతో.
ఎట్లా తెలుస్తుంది అది వేస్ట్ అని మీకు?
తెలుస్తుంది అనేది
ఇది తీగ ఇట్లా కట్
అంటే మీరు పంటలు
ఏముండదు.
చేసేయచ్చు ఇట్లా.
పంటలు చేసే వాళ్ళకి అంటే దీంతో ఏమి పూత పిండి ఉండేది,
అవును, దీంట్లో ఏముండదు చూడండి, చూడండి ఇది
పోతే ఏమి ఉండదు, ఇక్కడ చూడండి ఉండదు.
ఇక్కడ చూడండి, ఏమి లే.
సరే ఇట్లా ఏమి ఉండదు.
పూత పిండి ఉండాలి.
అనకపోతే ఇది వచ్చిందా, ఈ బ్రాంచ్ నుంచి ఇది వచ్చిందా, ఒకటి రెండు మూడు
సరే సరే ఇదంతా వేస్ట్ తీగ.
ఓకే.
ఇది వచ్చిందా. ఇక్కడ నుంచి లాస్ట్, ఇక్కడ లాస్ట్ ఇంక ఇటు పోయలే, ఇంకా కాయ కాహైనా వేస్ట్ అయ్యేది, కాయ కాహలేదు ఇది.
ఇది కాసేసింది కాయ, ఇది కోయదు అట్లా
ఓకే.
ఇక్కడ నుంచి చూడండి,
అంతే. ఇట్లా
అది కాయ కాయలు
కాయ కాహలేదు.
ఇట్లా ఇట్లా కోసేయాల.
ఈ ఆకు దించితే ఫుల్ గ్రీనిష్ వస్తుంది, వైట్ వచ్చేలేక.
వైట్ వచ్చేలే కాయ.
ఎండ తగులుతుంది కదా, సూర్యుని సూర్యుని కిరణాలు పడతాయి,
అట్లా వస్తుంది.
ఇట్లుంటుంది కాయ, ఇట్లుంటుంది,
ఇప్పుడు ఫుల్ గ్రీనిష్ వస్తుంది.
దానికి దీనికి డిఫరెన్స్ చూపిస్తాను.
ఇట్లా వస్తుంది
ఇది వచ్చి వైట్ ఉంది, ఫుల్ వైట్ ఉంది, ఇదంతా ఫుల్ గ్రీనిష్ ఉంది ఇది.
వైట్. ఇట్లా రాకూడదు కాయ, ఇది రావాల. ఇది ఈ కాయ గ్రీన్
ఓకే,
గ్రీనిష్ గా ఉంటే మార్కెటింగ్
మార్కెటింగ్ బాగా పోతుంది.
అవును, మార్కెటింగ్ ఇది ఎండ
బాగుంటుంది.
వైట్
తగలకుండా పోతే ఇట్లా అయిపోతుంది. ఎండ తగిలితే సూర్యుని కిరణాలు పడితే ఇట్లా ఉంటుంది, ఫుల్ గ్రీనిష్ ఉంటుంది.
ఎండ తగిలితే ఇది గ్రీన్ గా వస్తుంది, ఎండ
గ్రీన్ వస్తుంది,
ఎండ తగలకుండా
తగులుకున్నా అంటే వైట్.
వైట్ వస్తుంది,
పోతే ఇట్లా వైట్ వస్తుంది.
ఓకే.
వైట్ వస్తుంది,
ఈ ఆకలంతా ఫుల్ ఇదైపోతే ఆకు వస్తే అలాగే సూర్యుని కిరణాలు కిందకి పడతాయి.
అది ఉంటే రేటు బాగా.
ఇది పోతుంది.
మళ్ళీ సూర్యుని కింద మళ్ళీ
అదే
అవును
పోతాయి.
ఇట్లా
ఓకే.
అవును.
గ్రీన్
హలో,
అంటే కాయలు మీరు పేపర్లో సుట్టేస్తారా?
ప్యాకింగ్ చేసు ప్రతి కాయకి
రబ్బర్ ఏమైనా వేస్తారా?
రబ్బర్ వేసేలే, అట్లే పెట్టేస్తాం.
దానిపైన
ఒక దాని మీద ఒక దాన్ని పెడితే ఏమవుతుందంటే ఇదే అట్లా
ప్రతి కాయ అట్లా చుడతారా?
ప్రతి కాయ చుట్టాల.
చుట్టేసి బాక్స్ పెట్టుకుంటాము.
బాక్స్ పెడతాము, సంచులు చేస్తాము.
బాక్స్ మార్కెటింగ్ ఇస్తారా ఎట్లా ఏమి అడిగా?
బాక్స్ మీ సొంతమానా?
సొంతం
అవునా, బాక్స్
సొంత మార్కెటింగ్ నుంచి
సొంతం మార్కెటింగ్ కదా,
అవునా, సొంత
చెప్తా ఉన్నారు.
సొంతం మార్కెటింగ్, సొంత బాక్స్
మార్కెటింగ్ ఉంది.
అకస్మాత్ ఎవరు ಬೇರೆ వాళ్ళు ఇట్లా ఉంటే మీరేమన్నా తీసుకుంటారన్నా?
చేసుకోవచ్చు, చేసుకోవచ్చు,
చేసుకో.
మీరేమన్నా మార్కెటింగ్
మీరేమన్నా మార్కెటింగ్ ఏమన్నా తీసుకుంటారా మీరు?
తీసుకుంటాం.
తీస్తాము,
ఇట్లా ఇట్లా వేరే వాళ్ళు ఏమన్నా ఉంటే?
అవును అవును,
ఉంటే తీస్తాము. మేమంతా మా ఏరియా అంతా మేమే కొనేది, మేమే సొంత మార్కెటింగ్
ఓకే.
మా తమ్ముడు అక్కడ మా బెంగళూరులో మా మార్కెటింగ్ లో ఉన్నాడు. అక్కడ వ్యాపారం అంతా తమ్ముడు చేసుకుంటాడు.
అంతా ఇట్లా
ఇక్కడ మన సొంతం ఐటమే ప్రతిరోజు వచ్చిందన్న నూట యాభై మూటలు ఇంకో రెండు వందల మూటలు పోతుంది.
మీరు
ప్రతిరోజు కాకర పోతుంది, పొట్లకాయ పోతుంది, ఇది సొరకాయ, మూడు ఐటమ్లు.
డైలీ
దాని జతకి దోసకాయ శాంపుల్ ఉంది, దోసకాయ పోతుంది. డైలీ రెండు వందల మూటలు దాకా పోతుంది. సొంతం ఐటమ్, సొంతం బండ్లు ఉన్నాయి, ఫోన్ వెహికల్ ఉంది.
ఓన్ వెహికల్
ఓన్లీ ట్రాన్స్పోర్ట్ ఇంత ఇట్లా
ఇట్లా బాక్స్లో చేస్తాము, బాక్స్లో.
బాక్స్లో పెడతాము, లేదంటే సంచులకి వేస్తాం.
వేరే సంచులకి.
సంచులు ఇట్లా.
ఓకే. ఇప్పుడు మీరు ఈ కాకరకాయ కానీ చేస్తామంటాం కదా, కాకరకాయ కానీ సొరకాయ కానీ దోసకాయ కానీ ఇవి మీరే సొంతంగా కావాల్సిన తీసుకుంటారా?
అవునా అవునా. నాకు క్యాష్ తోటలో వచ్చి ఇక్కడ తూకం వేసినారు అనుకోండి, ఇక్కడే క్యాష్, కమిషన్లే, బాడిగలే, ఇంకొకటిలే.
ఓకే.
ఇక్కడే తోటకాడ ఎంత వెయిట్ వస్తుందో, ఏం రేట్ చెప్పినాము, ఈ బజార్ ఏం రేట్ ఉంది, చెన్నై ఇరవై ఐదు రూపాయలు ఉందే, ఖర్చు ఎంత వస్తుంది, ఐదు రూపాయలు వస్తుంది, అంటే ఎనిమిది రూపాయలు వస్తుంది.
ట్రాన్స్పోర్టేషన్, కమిషన్, కూలీ ఎనిమిది రూపాయలు వస్తుంది. ఇక్కడ ఏమి ఉండేలే. మనం ఇంకా రెండు రూపాయలు ఎక్కువగా కొంటాం. ఇరవై ఐదు రూపాయలు పోతా ఉంటే ఎనిమిది రూపాయలు ఖర్చు వచ్చేట్లుగా ఉంటే మనం ఇరవై రూపాయలు కొంటాం, ఐదు రూపాయలు తీస్తాం. చెన్నై ఇరవై ఐదు రూపాయలు పోతా ఉంటే మనం ఇరవై రూపాయలు కొంటాం, ఐదు రూపాయలు వేరియేషన్ వస్తుంది.
ఐదు రూపాయలు ఆదాకి డిఫరెన్స్. ఓకే ఓకే
ఏమంటే అక్కడ వచ్చిందన్న ఇవి ముప్పై మూట్లు ఉండే అనుకోండి, ముప్పై మూట్లు కాయలు ఉండే అనుకోండి, పది మూట్లు ఒక రేట్ వేస్తారు, పదహైదు మూట్లు ఒక రేట్ వేస్తారు, ఇంకా ఐదు మూట్లు ఒక రేట్ వేస్తారు. మనం అట్లా కాదు, సరా సెట్ టోటల్ ఎనభై మూట్లు ఉండే అనుకో, ఎనభై మూట్లు ఒకే పట్టి కడతాం.
ఓకే రేట్
ఓకే.
ఇక్కడ తోటకాడ
నా ఫస్ట్ క్వాలిటీ సెకండ్ క్వాలిటీ ఏముండదు అన్న?
అది మామూలుగా ఉంటుంది,
అవి మామూలు
అది మామూలుగా ఉంటుంది.
అది ఎక్కడ పోయినా ఉంటుంది.
తీస్తారు, అవి తీసేస్తారు.
అంటే పెరుగు పెట్టితే మీరు ఎత్తుకోపోతారు.
అవునా? పెరికి మామూలుగా దీనికి చెన్నైకి ఎట్లా వేస్తారు అట్లా పెట్టుకో ఉంటే ఫోన్ చేస్తే పోయిందని అక్కడ కాయ చూస్తాం, సరుకు ఏముంది, సొరకాయ ఉందా, కాకరకాయ ఉందా, ఆ రోజు ఏం మార్కెట్ ఉంది, ఇరవై ఐదు రూపాయలు అంటే ఇరవై ఐదు రూపాయలు, ముప్పై రూపాయలు ముప్పై రూపాయలు.
ప్యాకింగ్ చేసి ఎత్తుకోండి.
ఓకే
తోటకాడ కమిషన్ ఉండేలే, బాడీ ఉండేలే,
ఓకే. అంతా ట్రాన్స్పోర్ట్ అంతా మీదే, రైతుల పైనే.
అంతా మాదే ఉంటుంది. ఏముంది?
అయితే ఎత్తుకోండి,
ఓకే. ఈ ఖాళీ వాళ్ళు పెరుగు పెడితే మీరు ఎత్తుకో
అవును
ఎత్తుకోండి,
మీరు ఇంత రేట్ మాట్లాడి ఎత్తుకోపోతారు.
అవును
ఎత్తుకుపోతాం.
నాకు మీ కాంటాక్ట్ నెంబర్ ఏమన్నా చెప్తారా?
అన్న.
మీ పేరు?
నా మా పేరు శివాని,
శివ
శివ. ఓకే
మా ఊరు వచ్చింది Nagavara.
ఓకే. మీ కాంటాక్ట్.
ఇప్పుడు వచ్చిందన్న కాంటాక్ట్ నెంబర్ ఇస్తే చూడండి, ఏమన్నా ఉంటే పొచ్చి టమాటాకాయ,
ఇట్లా
ఓకే. పొచ్చి టమాటకాయ.
నెక్స్ట్ వచ్చిందా పొచ్చి టమాటా, పొచ్చి టమాటా, కాకర, బీన్స్, పచ్చిమిర్చి, చిల్లీ చిల్లీ, సొరకాయ, ఇవంతా వేస్తాం, పొట్లకాయ ఇవంతా వేస్తాం మేము.
పచ్చి టమాటా తోట, పళ్ళకాయ
ఓకే. మీ contact number
నాకు
Contact number double nine eight six seven double one nine six nine.
double nine eight six seven double one nine six nine.
అవును,
అకస్మాత్ ఈ పంటలు చేయదంటే ఏమైనా డౌట్ ఉంటే కూడా మీకు ఫోన్ చేయొచ్చు.
డౌట్ ఉంటే కూడా క్లియర్ చేస్తాం.
క్లియర్ ఈ నెంబర్కి చేస్తే.
ఓకే ఓకేనా. వీళ్ళైతే పొండాకు అంతా కట్ చేస్తున్నారు. పొండాకు, బొడ్డు తీగ అంట, ఇవంతా కట్ చేస్తే నెక్స్ట్ నెక్స్ట్ తీగ వచ్చినప్పుడు బాగా కాయలు అయితే కాస్తాయి అని చెప్తున్నారు. అంటే మరదాపు వస్తుంది అని చెప్తున్నారు. దాన్ని ఇంకా వీళ్ళు కట్ చేస్తున్నారు చూడొచ్చు. ఈ ఆకు ఇట్లా కింద వదిలేస్తే ఇది ఎరువు అవుతుంది అని కూడా చెప్తున్నారు ఆకులు చూడొచ్చు. దానికి దీనికి మళ్ళీ సెంటర్లో షూ అయితే ఉంది. మళ్ళీ నెక్స్ట్ పంట కూడా దీనికి బెడ్ తోలి ఈడైతే నాటుతారంట సెంటర్లో, అంటే ఎరువు కానీ వేసి. ఆ ఇన్ఫర్మేషన్ కూడా ఉంది వీడియోలోనే చూడొచ్చు. వాళ్ళంతా పొండాకు కోస్తున్నారు జనాలు. పొండాకు కోహ అనేది ఆ పక్క అయితే పొండాకు కో ఇంకా ఇంకో అనేది. ఇంకా ఎవరైనా కొత్తగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you for watching. జై హింద్.